హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్ని మాసాల్లో కల్లా విశిష్టమైన మాసం వచ్చేసి కార్తీక మాసం అండి. మనం సంవత్సరం అంతా పూజ చేసినా చేయకున్నా ఈ ఒక్క నెల చేస్తే సంవత్సరం అంతా పూజ చేసిన ఫలితం వస్తుందంట. అండ్ ఈ కార్తీక మాసంలో చాలామంది చాలా రకాల దీపాలు వెలిగిస్తారు. అందులో కల్లా చాలా విశేషమైన దీపం వచ్చేసి ఈ నారికేళ దీపం అండి. దీన్ని చాలామంది కొబ్బరికాయ దీపం అని కూడా అంటారు. ఈ దీపం గురించి చాలామందికి తెలుసని అనుకుంటున్నాను, కానీ తెలియని వాళ్ళ కోసం మాత్రమే వీడియోని షేర్ చేస్తున్నాను. అండ్ మన వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇస్తారని కోరుకుంటున్నాను. ఈ నారికేళ దీపం అయితే చాలా విశిష్టమైందండి. అండ్ ఈ కార్తీక మాసంలో అయితే ఏ రోజైనా మనం ఈ నారికేళ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఎందుకంటే కార్తీక మాసంలో వచ్చే ప్రతి ఒక్క రోజు చాలా మంచి రోజులు అండ్ అన్నీ శివుడికి జరిగే పూజలే అని చెప్తున్నారు పండితులందరూ. సో మనకి ఈ నారికేళ దీపం వచ్చేసి శివుడికి సమర్పిస్తారన్నమాట. శివుడికి నారికేళ దీపం అంటే చాలా ఇష్టం. సో అందుకోసమే ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో నారికేళ దీపాన్ని అయితే వెలిగిస్తారు. దీన్ని వెలిగించడం వల్ల మంచి విశేష ఫలితాలు ఉంటాయని అయితే తెలిసింది. సో అందుకోసమే ఈ కార్తీక మాసంలో అయితే ఈ నారికేళ దీపాన్ని వెలిగించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అండ్ అది ఎలా వెలిగించాలో అండ్ ఇది వెలిగించినప్పుడు ఒక మంత్రం కూడా జపించాలంట, దాన్ని కూడా మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనము ఇలా తమలపాకులు ఉంటాయి కదా, 2 తమలపాకులను అయితే నీట్గా వాష్ చేసుకొని ఇలా గంధం బొట్లు పెట్టుకోవాలి. అండ్ కొబ్బరికాయకి కూడా ఇలా ఈ విధంగా అయితే 5 బొట్లను అంటే గంధంతో అండ్ కుంకుమతో అయితే ఇలా బొట్లు పెట్టుకోవాలండి. కొబ్బరికాయని మనం ఫస్ట్ అంత పీస్ అంతా తీసేసి మంచిగా క్లీన్గా వాష్ చేసుకోవాలండి. ఈ కొబ్బరికాయను వచ్చేసి పసుపు నీళ్ళతో ఫస్ట్ శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత టెంకాయని ఈ విధంగా 2 ముక్కలుగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. టెంకాయ అనేది వంకర టింకరగా పగలకుండా చక్కగా సమానంగా పగిలేలాగా అయితే మనం దీన్ని కొట్టుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఇందాక మనం గంధం బొట్లు పెట్టుకున్న తమలపాకు ఉంటుంది కదా, ఆ 2 తమలపాకుల్లోకి కొంచెం బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యాన్ని వేసేసి ఇందులోకే చిటికెడు పసుపు అండ్ చిటికెడు కుంకుమ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనం ఇందాక గంధం బొట్లు పెట్టుకున్న కొబ్బరికాయ ముక్క ఉంటుంది కదా అండి, ఈ ముక్కనైతే ఈ బియ్యం పైన అయితే ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. కొబ్బరికాయ ముక్క అనేది మీరు చిన్నదైనా తీసుకోవచ్చు లేదా పెద్దదైనా తీసుకోవచ్చు అండి, అది మీ ఇష్టానికి అనుగుణంగా తీసుకోవాల్సి ఉంటుంది. మనం కొంచెం ఆయిల్ పట్టాలి అన్నప్పుడు అయితే చిన్న ముక్క తీసుకోవచ్చు, లేదా ఈ విధంగా పెద్ద ముక్క అయినా తీసుకోవచ్చు రాత్రంతా వెలగాలనుకున్నప్పుడు. ఇందులోకి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, ఇవి రెండైతే పూజకి మంచిదండి. సో అందుకోసమే కుదిరిన వాళ్ళు ఆవు నెయ్యి తీసుకోండి, లేదా ఇలా నువ్వుల నూనె అయినా తీసుకోండి. అండ్ ఇందులోకి 3 వత్తులను పెట్టాలి. 2 వత్తులను కలిపి ఏకవత్తిగా చేసి 3 వత్తులను అయితే దీంట్లో మనం పెట్టుకోవాలండి. శివుడు త్రినేత్రుడు కాబట్టి మనం తీసుకున్న టెంకాయ 3 కన్నుల టెంకాయ అయితే ఇంకా మంచిది. నేను కూడా ఈ నారికేళ్ళ దీపాన్ని మొదటిసారి పెడుతున్నానండి. నేను ఎలా అయితే పెడుతున్నానో, ఏ విధంగా అయితే నేను ఏమేమి నియమాలు పాటించి పెడుతున్నానో అవి మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఏమైనా తప్పులు ఉంటే మీరైతే కామెంట్ రూపంలో చెప్తారని కోరుకుంటున్నాను. ఈ విధంగా అయితే మనము 3 వత్తులను వేసేసి దీపారాధన కోసం అయితే ఈ నారికేళ్ళ దీపాన్ని ఇలా రెడీ చేసుకోవాలి. అండ్ దీనికైతే ఇంకా మనము పువ్వులు అవన్నీ పెట్టి అలంకరించుకోవచ్చండి. మీ దగ్గర ఎక్కువ పువ్వులు ఉంటే మొత్తం చుట్టూరంతా పువ్వులను పెట్టి అలంకరించుకోవచ్చు, లేదా నార్మల్గా మనం భక్తితో 2-3 పువ్వులు పెట్టినా అయితే సరిపోతుంది. నేనైతే ఇక్కడ చామంతి పువ్వు మళ్ళీ గులాబీ పువ్వులతో అయితే అలంకరించుకుంటున్నాను. అండ్ ఈ దీపాన్ని ఇలా అలంకరించినప్పుడు మనం ఎక్కడైతే పెట్టి వెలిగిస్తామో అక్కడే పెట్టి అలంకరించాలి. ఈ దీపాన్ని మనం ప్రత్యేకంగా ఈరోజు వెలిగించాలని ఏం లేదండి, కానీ సోమవారం రోజు అయితే బాగుంటుంది. కార్తీక మాసంలో వచ్చే మొదటి సోమవారం అయితే నేను ఈ నారికేళ దీపాన్ని వెలిగిస్తున్నాను. ఈ దీపాన్ని మనము తులసి చెట్టు దగ్గర కానీ లేదా మన పూజ మందిరంలో శివుడి ఫోటో దగ్గర కానీ ఎక్కడైనా వెలిగించుకోవచ్చు. మనము ఈ దీపాన్ని శివుడికి అర్పిస్తున్నాం కాబట్టి దీపాన్ని మనము శివనామస్మరణ చేస్తూ దీపాన్ని వెలిగించుకోవాలండి. అలాగే ముందుగా అయితే మనం నిత్య దీపారాధన చేస్తాం కదా, ఆ దీపారాధన చేసి తర్వాత ఈ నారికేళ దీపాన్ని వెలిగించాలి. తర్వాత దీపాన్ని వెలిగించుకున్నాక దీన్ని పువ్వులతో పూజించుకోవాలి. ఇంకా అలాగే మనం దేవుడి దగ్గర అగరవత్తులు, ధూపం, సాంబ్రాణి ఇలాంటివన్నీ కూడా మనము వెలిగించిన నారికేళ్ళ దీపానికి అయితే మనము చూపించాలన్నమాట. ఇలాగే నిత్య పూజ చేసినప్పుడు ఈ విధంగా అయితే నారికేళ్ళ దీపాన్ని వెలిగించుకోవచ్చు. అండ్ ఈ దీపాన్ని వెలిగించినప్పుడైతే ఒక మంత్రాన్ని జపించాలని చెప్పాను కదా, ఆ మంత్రం వచ్చేసి దారిద్ర్య దుఃఖ దహనాయ నమఃశివాయ, దారిద్ర్య దుఃఖ దహనాయ నమఃశివాయ. ఈ మంత్రాన్ని అయితే 21 సార్లు ఈ దీపం వెలిగిస్తూ జపించాలి. ఈ మంత్రాన్ని జపించాక మీ మనసులోని కోరికని కోరుకోండి దేవుడి దగ్గర, తప్పకుండా తీరుతుందని అయితే అనుకుంటున్నాను. అండ్ కంప్లీట్గా అయితే ఈ నారికేళ దీపాన్ని ఈ విధంగా వెలిగించుకోవాలండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో షేర్ చేశాను. ఇంకేమైనా తప్పొప్పులు ఉంటే అవి మీరే నాకు కామెంట్ రూపంలో చెప్పాలి. నేను కూడా మొదటిసారి వెలిగించాను, బట్ మొత్తం అయితే కరెక్ట్గానే చేశాను అయితే అనుకుంటున్నాను. ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఈ నారికేళ దీపం వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.